ఉద్యోగ సంఘాల పేరుతో దాదాగిరి అని చెప్పి ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. సంఘాల నేతలైన 6 ఏళ్లకు ఖచ్చితంగా బదిలీ కావాల్సిందే. రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వుల్లో స్పష్టమైన మార్గదర్శకాలు. ఉద్యోగ సంఘాల్లో ఏ పదవిలో ఉన్నా ట్రాన్స్ఫర్ కంపల్సరీ. ప్రభుత్వ గుర్తింపు సంఘాల నేతలకు మాత్రమే 6 ఏళ్ల సర్వీస్ వర్తింపు. సాధారణ బదిలీల్లో ఉద్యోగ సంఘాల పేరుతో దాదాగిరి చేస్తామంటే కుదరదని రాష్ట్ర సర్కార్ స్పష్టం చేసింది. ఎవరైనా సరే విధిగా నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సిందేనని పేర్కొంది. గుర్తింపు ఉన్న సంఘాలు, గుర్తింపు లేని సంఘాలు, వాటిలో ఉన్న లీడర్లు సాధారణ బదిలీల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలో భాగంగా తమను మార్చవద్దని పలువురు ఉద్యోగ సంఘాల నేతలు అన్ని ప్రభుత్వ హెచ్ఓడీలను కోరుతున్నారు. కానీ బదిలీల కోసం రాష్ట్ర ఆర్థిక శాఖ ఈ నెల 3న జారీ చేసిన జీవోలో తెలిపిన మార్గదర్శకాల ప్రకారం ఒకచోట 6 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలందరినీ తప్పనిసరిగా తాలూకా, డివిజన్, జిల్లా, రాష్ట్ర కేంద్రాల నుంచి ఇతర ప్రాంతాలకు బదిలీ చేయాల్సిందేనని స్పష్టతనిచ్చింది. వారికి సంఘాల పేరుతో ఎలాంటి మినహాయింపులు ఉండవని పేర్కొన్నది. ఉద్యోగ సంఘాల్లో వివిధ పదవుల్లో ఉన్న నేతల బదిలీల ప్రక్రియల్లో ప్రభుత్వ సర్వీస్ ఉత్తర్వులు 2012లో ఉన్న నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని తెలిపింది. ప్రతి శాఖలో వేర్వేరు పేర్లతో చాలా ఉద్యోగ సంఘాలు ఉన్నాయి. వీటిలో చాలా వాటికి రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు లేదు. తెలంగాణ ఏర్పడ్డాక వాటిలోనూ వేటికి అధికారిక గుర్తింపు లభించలేదు. దాంతో తమకు అధికారిక గుర్తింపు ఇవ్వాలని గతంలో వివిధ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని విన్నవించారు. ప్రభుత్వ గుర్తింపు పొందిన సంఘంలో పదవుల్లో ఉన్న వారినే, అది కూడా ఒక్కసారి మాత్రమే వరుసగా 6 ఏళ్ల పాటు ఒకచోట సర్వీస్లో కొనసాగించే అవకాశం ఉందని ప్రభుత్వ సర్వీస్ ఉత్తర్వులు 2012లో స్పష్టంగా పేర్కొన్నది. 6 ఏళ్ల పాటు ఒకచోట పనిచేసిన తర్వాత ఏ సంఘంలో ఏ పదవిలో ఉన్నా తప్పనిసరిగా గ్రామీణ ప్రాంతాలకు బదిలీ కావాల్సిందే. సిటీ, జిల్లా, తాలూకా కేంద్రంలో 6 ఏళ్ల సర్వీస్ పూర్తయిన సంఘాల నేతలను మరో ప్రాంతానికి బదిలీ చేసిన తర్వాత తాము మరోసారి సంఘంలో ఎన్నికయ్యామంటూ మళ్లీ తాలూకా, డివిజన్, జిల్లా, రాష్ట్ర రాజధాని కేంద్రాలకు బదిలీ అడిగే హక్కు ఉద్యోగ సంఘాల నేతలకు లేదని 2012 జీవోలోని 3, 4 నిబంధనలు వర్తిస్తున్నాయి. ప్రభుత్వ గుర్తింపు లేకున్నా కొందరు ఉద్యోగులు తాము పలానా సంఘంలో పదవిలో ఉన్నట్లు చూపుతూ 15-20 ఏళ్లుగా నగరాలు, జిల్లా కేంద్రాల్లోనే కొనసాగుతున్నారు. సీఎం చూస్తున్న ఉపాధి శిక్షణ శాఖ హైదరాబాద్ రీజనల్ డైరెక్టర్ ఆఫీస్లోనే సూపరింటెండెంట్గా ఉద్యోగి ఏకంగా 18 ఏళ్లుగా సంఘం నేత పేరుతో పనిచేస్తున్నారు. ఇప్పుడు బదిలీ వద్దని ఫైర్వీలతో ఒత్తిడి తెస్తున్నట్లు తెలిసింది. తన పోస్టును ఇతరులెవరూ అడగవద్దని శాఖలో అందరినీ హెచ్చరిస్తున్నట్లు సమాచారం. 2012 ఉత్తర్వుల ప్రకారం ఆ సూపరింటెండెంట్ హైదరాబాద్లో 6 ఏళ్లుగా మించి ఉండేందుకు వీల్లేదు.
రాష్ట్రంలో ప్రభుత్వ గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఉమ్మడి ఏపీలోనే తెలంగాణ ఉద్యమ టైంలో తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం, తెలంగాణ అగ్రి డాక్టర్స్ తదితర చాలా సంఘాలు అప్పట్లో తెలిపింది. మిగిలిన కొన్ని సంఘాల విషయంలో కొంతవరకు అధికారికంగా గుర్తింపు ఉత్తర్వులు రాలేదు. దీంతో వైద్య శాఖలోని అనేక సంఘాలు తమకు గుర్తింపు ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించాయి. దీనిపై విచారణ చేసిన హైకోర్టు అన్ని సంఘాలు ఉండడానికి వీల్లేదని, అంతా కలిసి ఒకే సంఘంగా ఏర్పడి నిబంధనల ప్రకారం కార్యవర్గాలను ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నుకోవాలని, అధికార గుర్తింపు కోసం ప్రభుత్వాన్ని కోరాలని సూచించింది. ఈ మేరకు వైద్యులు ఇప్పటివరకు జిల్లా స్థాయి ఎన్నికలకు మాత్రమే పూర్తి చేశారు. రాష్ట్ర స్థాయి కార్యవర్గాన్ని ఎన్నుకోలేదు. దాంతో గుర్తింపు కూడా రాలేదు.